దినము దేవుడు మనతో ఏం మాట్లాడబోతూ ఉన్నాడో మనం అందరం కూడా శ్రద్ధగా ఆలకిద్దాం. ప్రార్థన. మహోన్నతుడైన దేవానికి స్తోత్రాలు నాయన. ప్రభా, ఇదిగో తండ్రి, గడిచిన దినములన్నీ కూడా నీ కృపాక్షేమం చేత కాచి కాపాడినందుకు వందనాలు. ఇది నాన్న ప్రభా, అయా నీ వాక్యం చేత మా అందరినీ బలపరచండి. నీ వాక్యంతో మాతో మాట్లాడి ఒక వాగ్దానం చేత మమ్మల్ని అందరినీ కూడా ముందుకు నడిపించమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి యొక్క సమయంలో ఈరోజు దేవుడు మనందరినీ కూడా తన యొక్క వాక్యం ద్వారా బలపరచడానికి, తన వాగ్దానం చేత మనందరినీ కూడా మరి తోడుగా ఉండి మనకి నడిపించడానికి ఆయన ఎంతగానో మరి కృప చూపించిన దేవుడు కనుక పరిశుద్ధ గ్రంథం నుండి ఈ సమయంలో మనమందరం కూడా చిన్న వాక్య భాగాన్ని చదువుకొని మనం అందరము ముందుకు నడిపించబడదాము. నెహెమ్యా గ్రంథము 13వ అధ్యాయము 31వ వచనము ఈ విధముగా రాయబడి, మరియు కావలసినప్పుడల్లా కట్టెల అర్పణను ప్రథమ ఫలములను తీసుకుని వచ్చినట్లు నేను నియమించి తిని. నా దేవ, మేలుకై నన్ను జ్ఞాపకము చేసుకొనుము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియ సహోదరి సహోదరులారా, ఈ దినాన్న ప్రభు యొక్క కృపను బట్టి మనం అందరము కూడా దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నాము గనుక ఆయన ఈరోజు బలపరచనే కార్యక్రమంలో మనందరితో కూడా వాగ్దానం చేస్తూ ఉన్న మాట ఏంటంటే, మనము దేవుని యొక్క సన్నిధిలో మేలు కొరకు కనిపెట్టే వారిగా మరి ఉన్నప్పుడు దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు అనే సత్యాన్ని మనం అందరము కూడా గ్రహించగలగాలి. ఎందుకనంటే మరి రాసిన మాటలను మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ చదవబడిన మాటలలో మరి అనేకమైన విషయాలు మనం గ్రహించగలగాలి. ఎందుకనంటే ఇక్కడ చివర్లో అంటా ఉన్నాడు, నా దేవ మేలుకై నన్ను జ్ఞాపకము చేసుకొనుము. ఎందుకనంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రజల్లో దేవుని మీద ఉన్న భయభక్తులను మరింతగా పెంచడానికి, అక్రమ మార్గములోను చెడు మార్గంలో వెళ్తూ ఉన్న ప్రజలను దేవుని వైపు మరలా త్రిప్పడానికి నెహెమ్యా ఎంతగానో తన యొక్క జీవితంలో ప్రయత్నం చేసి అదంతయు కూడా దేవునికి అర్పిస్తా ఉన్నాడు. తను చేసిన పనంతయు కూడా మేలుకరంగా ఉండేలాగా దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోమంటా ఉన్నాడు. కనుక ఈ చదవబడిన వాక్య భాగంలో మనము ఈ యొక్క ఉదయకాల సమయంలో కొన్ని విషయాలు క్లుప్తంగా తెలుసుకున్నట్లయితే, మరి మొట్టమొదటిగా నెహెమ్యా సెలవిస్తూ ఉంది ఏంటి అని అంటే, నెహెమ్యా చేసిన పని ఏంటి అని అంటే, దేవుని ఆరాధనలో క్రమశిక్షణ. ఈ వాక్యం ద్వారా మనతో నెహెమ్యా తెలియజేస్తూ ఉన్నాడు, దేవుని ఆరాధనలో క్రమశిక్షణ. ఎందుకనంటే నెహెమ్యా దేవుని ఆజ్ఞలను క్రమంగా పాటించాలి అని ప్రజలను ప్రోత్సహిస్తా ఉన్నాడు. అంటే ప్రజలను ప్రోత్సహిస్తా ఉన్నాడు. దేవుని యొక్క ఆజ్ఞలు ప్రజలు ఎలాగంటే క్రమశిక్షణతో పాటించాలంట, క్రమముగా పాటించాలి. అదే విధముగా ఇంకా మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు, దేవునికి మొదటి ఫలమును ఇవ్వాలి. దేవునికి మొదటి ఫలమును ఇవ్వాలి. ఎందుకనంటే మనము దేవుని ద్వారా ఆశీర్వాదాలు పొందుకుంటాము. ఆశీర్వాదాలు పొందుకున్న మనము మన ఆశీర్వాదాలలో మొదటి భాగాన్ని దేవునికి అర్పించడం ద్వారా మన యొక్క విశ్వాసం అక్కడ గుర్తించబడతా ఉంది. మన యొక్క విశ్వాసాన్ని మనము దేవుని ఎదుట కనపరుచుకుంటా ఉంటాము. ఆశీర్వాదం పొందుకుంటమే కాదు కానీ దేవునికి కూడా ఇచ్చే వారిగా మనము మన యొక్క జీవితాల్లో మన యొక్క విశ్వాసాన్ని కనపరచాలి. మూడవదిగా జ్ఞాపకం చేసుకుంటే, ఇదే వాక్యం ద్వారా మనతో ఇంకా నెహెమ్యా తెలియజేస్తుంది ఏంటి అని అంటే, మనము నేర్చుకోవాల్సింది ఏంటి అని అంటే దేవుని యందు వినయము, దేవుని యందు వినయము మనము నేర్చుకోవాలి. ఎందుకనంటే నెహెమ్యా అంటా ఉన్నాడు కదా, నా దేవా నన్ను జ్ఞాపకము చేసుకొనుము, నన్ను జ్ఞాపకము చేసుకొనుము. ఎందుకనంటే దేవుణ్ణి అడుగుతా ఉన్నాడు, దేవా నన్ను జ్ఞాపకం చేసుకొని నెహెమ్యా కోరుకుంటా ఉన్నాడు. ఈ యొక్క వినయముతో కోరుకుంటా ఉన్నాడు. కనుక మనము కూడా మన జీవితంలో మేలు కలగాలి అని అంటే, లేకపోతే మనము చేయుచున్న పని మేలుకరంగా మనకు మార్చబడాలి అని అంటే, మనము యొక్క జీవితంలో మనం పొందుకున్న ఆశీర్వాదాలు మనకు మేలుకరంగా మార్చబడాలి అని అంటే, మనము కూడా దేవుని యందు వినయముతో జీవించాలి. వినయముతో మనము జీవించాలి. దేవుణ్ణి అడగాలి, దేవా నన్ను జ్ఞాపకం చేసుకో, నన్ను జ్ఞాపకం చేసుకొని మనము నెహెమ్యా వలె మనము ప్రభుని కోరుకోవాలి. అదేవిధంగా ఇంకా ఈ వాక్యం ద్వారా మనము జ్ఞాపకం చేసుకోవాల్సింది, మనము నేర్చుకోవాల్సింది ఏంటి అని అంటే, దేవునికి నిబద్ధతతో సేవ చేశాడు నెహెమ్యా.
దేవునికి నిబద్ధతతో సేవ చేశాడు. ఏమండి, నెహెమ్యా తన సేవలో విశ్వాసపాత్రుడిగా నిలిచాడు. విశ్వాసపాత్రుడిగా దేవుడు అప్పగించిన పనిలో ఒక నిబద్ధత, ఒక శ్రద్ధ, ఒక క్రమశిక్షణ, ఒక భక్తి, ఒక విశ్వాసము, ఏమండి, ఒక నిరీక్షణ, ఒక పట్టుదల, ఒక నమ్మకముతో నెహెమ్యా నిబద్ధతతో కూడిన జీవితమును కనపరుచుకుంటూ తన యొక్క అతను విశ్వాసపాత్రుడిగా ఏమండి నిలబడుతూ ఉన్నాడు. కనుక మనము కూడా మేలు పొందుకోవాలి అంటే నిబద్ధతతో మనము జీవించాలి. అదేవిధంగా జ్ఞాపకం చేసుకుంటే ఇంకా జ్ఞాపకం చేసుకుంటే నెహెమ్యా ఇదే వాక్యం ద్వారా మనతో ఇంకా మనము నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, నెహెమ్యా యొక్క తెలియచేసిన వాక్యములో నుండి, నెహెమ్యా ద్వారా రాయబడిన వాక్యములో నుండి మనము జ్ఞాపకం చేసుకోవాల్సిన మాట ఏంటి అని అంటే, ఆత్మీయ క్రమం పునరుద్ధరణ. ఆత్మీయ క్రమం పునరుద్ధరణ అన్నది మనము నేర్చుకోవాలి. ఎందుకనంటే నెహెమ్యా దేవుని ఇంటిలో పవిత్రుడుగా, దేవుని ఇంటిలో పవిత్రతను తిరిగి స్థాపించాడు. అవునండి, దేవుని ఇంటిలో పవిత్రతను తిరిగి స్థాపించాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడు మనం తిరిగి స్థాపించగలము పవిత్రతను? దేవుని ఇంటిలో మనము పవిత్రతను తిరిగి ఎప్పుడు స్థాపించగలము అని అంటే, మనము ఆత్మీయ క్రమం పునరుద్ధరించినప్పుడు, పునఃప్రారంభించినప్పుడు మనము ఒక మంచి జీవితాన్ని దేవుని ఎదుట కనబరుస్తూ మనము దేవుని యొక్క సేవలో మనము ముందుకు నడిపించబడతా ఉంటాము. గనుక నెహెమ్యా చేసిన పనంతటిని కూడా ప్రభు దగ్గర పెట్టి ఏమండి, నెహెమ్యా అంటా ఉన్నాడు, అయ్యా నన్ను జ్ఞాపకం చేసుకో, నేను చేసిన పని నాకు మేలుకరంగా ఉండేలాగిన నన్ను జ్ఞాపకం చేసుకో అని నెహెమ్యా దేవుణ్ణి వేడుకుంటా ఉన్నాడు. ఎందుకనంటే ప్రజలు అక్రమార్గంలో వెళ్తూ ఉన్నప్పుడు, దేవుని ఆజ్ఞను మీరిపోయి వారు త్రోవ తప్పి వెళ్తూ ఉన్నప్పుడు దేవుడు అంటా ఉన్నాడు, ప్రజలందరినీ కూడా మరి ఆ ప్రజలందరూ కూడా దేవుని ఆజ్ఞకు వ్యతిరేకంగా మారిపోయినప్పుడు వారందరినీ కూడా ఒక క్రమమైన మార్గంలో పెట్టడానికి నెహెమ్యాను దేవుడు నిలబెట్టుకున్నాడు. కనుక ఈ ఉదయకాల సమయంలో నెహెమ్యా చేసిన పని అంతటి కూడా మరి అతడు నిర్మించిన యెరూషలేము పనులు పునఃప్రారంభించినప్పుడు దేవుని ద్వారా పొందుకున్న సహాయము ఇది నాన్న నీవు నేను కూడా పొందుకోవాలి అని అంటే దేవుని ఎదుట మనము క్రమశిక్షణతో నడుచుకోవాలి. అదేవిధంగా మొదటి ఫలములు దేవునికి ఇవ్వాలి. దేవుని యందు వినయం కలిగి జీవించాలి. దేవునిని నిబద్ధతతో సేవ చేయాలి. అదేవిధంగా ఆత్మీయ క్రమం పునరుద్ధరణ చేయాలి. ఇవన్నీ కూడా మన జీవితంలో చేస్తే మనము దేవుని ద్వారా మేలులు పొందుకుంటాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ఆమేన్. సమయంలో ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దేవుడి యొక్క దినమంతయు కూడా మనకు తోడుగా ఉండి మనల్ని ఎల్లవేళలా కూడా తన సన్నిధిలో జ్ఞాపకం చేసుకునేలాగిన మనం చేయుచున్న పనులు, మనం చేయుచున్న సేవ, మన యొక్క నిబద్ధతతో కూడిన సేవ మరి దేవుడు చూచి మనలను జ్ఞాపకం చేసుకుని మన జీవితంలో మేలులు కలిగించలాగిన ఇది నాన్న ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మహోన్నతుడైన దేవానికి స్తోత్రములు నాయన. దేవాదిగో తండ్రి యొక్క సమయంలో నాయన ఇంతవరకు నువ్వు నాతో మాట్లాడినందుకు వందనాలు. దేవాదిగో తండ్రి, ఇది నాన్న మేము ధ్యానించిన వాక్యం అయా ఇదిగో తండ్రి మా జీవితాల్లో మేలుకరంగా మార్చండి. ఎంతమంది అయితే ప్రభా అయా ఇదిగో తండ్రి యొక్క వాక్యం ఆలకించి ఉన్నారు ప్రభా, వారు నీ యొక్క సన్నిధిలో ప్రభా ఆరాధన చేస్తూ ఉన్నప్పుడు క్రమశిక్షణతోనూ అదేవిధంగా ప్రభా వారి యొక్క జీవితంలో నాయన దేవాదిగో తండ్రి ప్రభా నీ అందు ప్రభా అయా వినయము కలిగి దేవాదిగో తండ్రి వారి యొక్క జీవితంలో పొందుకున్న ఆశీర్వాదాల్లో మొట్టమొదటి ప్రాధాన్యత ప్రభ నీకు ఇస్తూ ప్రభా అయా నీ ఎదుట నిబద్ధతతో కలిగిన జీవితాన్ని వారు కలిగి ఉండి ప్రభా ఒక ఆత్మీయ క్రమశిక్షణను వారు పునఃప్రారంభించడానికి ప్రభా సహాయం దయచేయండి. దేవాదిగో తండ్రి మా పనిపాట్లు మాకు ఆశీర్వాదకరంగా మేలుకరంగా జరిగించండి. ఇది నాన్న ప్రభా అయా అదిగో తండ్రి ఉద్యోగాలు చేయుచున్న వారిని, అయా వ్యాపారాలు చేసుకుంటున్న వారిని, అయా స్వయం కృషితో కష్టపడుతూ ఉన్న వారిని ప్రభా అయా నీ ఎదుట ప్రభ నమ్మకంగా సేవ చేస్తూ ఉన్న వారిని ప్రభా ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని అయా అదిగో తండ్రి మేలుకై ప్రభా మీరు వారిని ప్రభా జ్ఞాపకం చేసుకోమని అడుగుతూ ఉన్నాను. నెహెమ్యా అంటా ఉన్నాడు, నా దేవా మేలుకై నన్ను జ్ఞాపకం చేసుకోమని ప్రభా. అయా ఇదిగో తండ్రి ఇది నాన్న ప్రభా నీ ఎదుట ఎవరైతే ప్రభా నెహెమ్యా వలె ప్రభా అయా విశ్వాస పాత్రుడిగా ఉంటా ఉన్నారు ప్రభా, వారందరినీ కూడా మేలుకై జ్ఞాపకం చేసుకోమని త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తు వారి యొక్క పేరట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్. Praise the Lord. మీ అందరికీ కూడా మరొకసారి మరి ప్రభు పేరట ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.